ఈ రోజు ఉదయం మార్కెట్ ఓపెనింగ్ ముందే మూడు పెద్ద అంశాలు మన ముందు ఉన్నాయి. మొదటి అంశం ఏంటంటే భారత్ రష్యా ఒప్పందాలు. భారత్ విదేశాంగ మంత్రి జైశంకర్ మాస్కోలో రష్యా విదేశాంగ మంత్రి లావ్రోవ్ను కలిశారు. డిసెంబర్లో పుతిన్ భారత్కు వస్తున్నారు. ఈ సందర్భంగా రెండు కొత్త ఒప్పందాలు ఫైనలైజ్ చేయబడతాయని చెప్పారు. మార్కెట్పై ప్రభావం: ఇది డిఫెన్స్, ఎనర్జీ సెక్టార్లకు పాజిటివ్గా ఉంటుంది. కానీ అమెరికాతో సంబంధాల్లో టెన్షన్ క్రియేట్ అవ్వచ్చు. ఇంకా రెండో అంశం తీసుకుంటే అమెరికా ఫెడ్లో కలహం. ఫెడ్ సభ్యులు జెరోమ్ పౌలు సభ్యుల మధ్య వడ్డీ రేట్ విషయంలో విభేదాలు ఉన్నాయి. ఫెడ్ ఎప్పుడు వడ్డీ రేట్లు తగ్గిస్తుందో ఇప్పుడు అస్పష్టంగా ఉంది. మార్కెట్ పై ప్రభావం: డాలర్ బలంగా ఉండడం, ఎఫ్ఐఐలు భారత్ మార్కెట్ నుండి డబ్బు తీసుకుని వెళ్ళిపోవడం వల్ల సెన్సెక్స్, నిఫ్టీలో డిప్ వస్తోంది. దాన్ని డిఐఐలు ఎక్కువగా కొని బ్యాలెన్స్ చేస్తున్నారు. కానీ ఇది ఎంతవరకు జరుగుతుందన్నది చూడాలి. మూడో అంశం, అమెరికాలో ఏం జరిగింది? హెచ్పిఎస్ అనే ప్రైవేట్ క్రెడిట్ కంపెనీ 400 మిలియన్లు తీసుకున్న కంపెనీలపై అమెరికా దర్యాప్తు చేస్తోంది. ఇది గ్లోబల్ క్రెడిట్ మార్కెట్ నమ్మకాన్ని ప్రభావితం చేస్తుంది. మార్కెట్ పై ప్రభావం: భారత్లో బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు స్టాకులపై ప్రతికూలం పడవచ్చు. Welcome to Srujana Digital Space Studio. ఈరోజు స్టాక్ మార్కెట్ న్యూస్కి స్వాగతం. నవంబర్ 18, 2025న ఇండియన్ స్టాక్ మార్కెట్లో నెలకొన్న పరిస్థితులపై పూర్తి విశ్లేషణ మీకోసం అందిస్తున్నాము. ఈ రోజు మార్కెట్లు నెగిటివ్ ట్రెండ్లో ముగిశాయి. సెన్సెక్స్ 320 పాయింట్ల తగ్గుదలతో 84,591 వద్ద ముగిసింది. నిఫ్టీ కూడా 25,900 కిందకి పడిపోయి 25,886 వద్ద నిలిచింది. మొత్తం 2,088 షేర్లు విలువ తగ్గాయి. 1,192 షేర్లు మాత్రమే పెరిగాయి. ముఖ్యంగా IT, metal, reality రంగాలు ఈ రోజు మార్కెట్ ని కిందన పడేశాయి. కొన్ని స్టాక్స్ కొంత పెరుగుదల చూపించాయి. ఉదాహరణకి ఫేర్కెమ్ ఆర్గానిక్స్, 5 పైసా క్యాపిటల్ వంటి మంచి పెరుగుదల గమనించాయి. అయితే కేన్స్ టెక్, బ్లూ పేబుల్ వంటి కంపెనీ షేర్లు గణనీయంగా పతనమై ట్రేడింగ్ వాల్యూమ్ పెరిగింది. మొత్తం మార్కెట్ పరిస్థితిని చూసినప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అన్ని కూడా అమెరికాలో ఫెడరల్ రిజర్వ్ కట్ అవకాశాలు తగ్గినందువల్ల, అమెరికా నుండి వాయిదా పడ్డ ఆర్థిక డేటా వెలువడాల్సినందువల్ల, టారిఫ్లు, భయాందోళనల మధ్య మార్కెట్ దెబ్బతినడానికి కారణమైంది. ఈరోజు IT రంగం నెమ్మదిగా పడిపోయింది. మెటల్, రియాల్టీ రంగాలు కూడా స్లోగా తగ్గినట్టు పరిస్థితి ఉంది. చివరగా ఎందుకు ఈ మార్కెట్ ఇలా అవుతుందన్నది ఈ పూర్తి వీడియో విశ్లేషణ చేశాము. భారత్ రష్యా సంబంధాలు కొత్త అవకాశాలు, కొత్త సవాళ్లు. రష్యా విదేశాంగ శాఖ మంత్రి సర్గే లావ్రోవ్తో జైశంకర్ సమావేశం. డిసెంబర్లో పుతిన్ ఇండియా రాక సందర్భంగా విశేషాలు. రెండు దేశాల మధ్య కొత్త ఒప్పందాలు ఫైనలైజ్ కావడం వల్ల రక్షణ మరియు ఎనర్జీ, వాణిజ్య రంగాల్లో పెట్టుబడి అవకాశాలు క్రియేట్ అవుతాయి. ఇది కొన్ని కొత్త సెక్టార్లకు సంబంధించిన స్టాక్స్ పై సానుకూల ప్రభావాన్ని చూపించవచ్చు. దీర్ఘకాలికంగా భారత్కు శక్తి భద్రత, ఎందుకంటే మనం ఎనర్జీ డిపెండెంట్ కంట్రీ మంది, మరియు రక్షణ సామర్థ్యాలని మెరుగుపరుచుకుంటాము. ట్రంప్ ప్రతిపాదిత 500% టారిఫ్, ఎవరైతే రష్యాతో వ్యాపారం చేస్తారో వారి మీద 500% టారిఫ్ ప్రతిపాదించడం భారత్ లాంటి దేశాలపై చాలా ఇబ్బందికరమైన ప్రభావాలు ఉంటాయి. ఇంకా ఈ ప్రతిపాదిత బిల్ ఇంకా రాలేదు, కానీ ఇది అమలు అవ్వకపోవచ్చు. అమలైతే భారత్ తన వ్యాపార భాగస్వామ్యులు ఇతర దేశాలతో వ్యాపారం పెంచుకోవడానికి కొత్త అవకాశాలు కూడా ఏర్పడతాయి. కాకపోతే ప్రతికూల అంశాలు ఏంటంటే, ఈ టారిఫ్ను అమలు చేస్తే రష్యాతో వ్యాపారం చేసే భారతీయ కంపెనీలు పెట్రోలియం, రసాయనాలు మరియు వ్యవసాయ ఉత్పత్తులు, మనకేంటి రష్యా నుంచి ఎక్కువ పెట్రోలియం తెచ్చుకుంటున్నాం, రసాయనాలు, వ్యవసాయ ఉత్పత్తులు మరియు డిఫెన్స్ సంబంధించిన విషయాలు మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం రష్యా నుంచి. కాకపోతే మనం రష్యాతో మైత్రి, రష్యాతో వ్యాపారం చేస్తే ప్రతికూల అంశాలు ఏంటి? అమెరికా మరియు యూరోపియన్ కంట్రీస్ మనకి దూరం అవుతాయి. దీనివల్ల మనకి గణనీయమైన నష్టం ఎదుర్కోవాల్సి రావచ్చు. ఇది భారత్ యొక్క మొత్తం ఎగుమతి ఆదాయాన్ని తగ్గించవచ్చు. అమెరికా ఏం చేస్తుంది ఆల్రెడీ చెప్పింది మనకి, రష్యాతో వ్యాపారం చేస్తే ఎవరైనా 500% టారిఫ్స్ వేస్తామని. రష్యాతో సన్నిహిత సంబంధాలు యుఎస్ మరియు యూరోపియన్ కంట్రీస్కు సంబంధాలను కొంచెం కఠినం చేయవచ్చు. ఇది విదేశీ పోర్ట్ఫోలియో, ఎఫ్పిఐ మరియు అమెరికా వంటి దేశాల్లో వాణిజ్యంపై ఒత్తిడిని కలిగించవచ్చు. ఈ రాజకీయ ఒప్పందాలు వెంటనే మార్కెట్పై ప్రభావం చూపకపోవచ్చు, కానీ దీర్ఘకాలికంగా వ్యూహాన్ని మార్చగలవు. ఇంక చూస్తే అమెరికా ఫెడ్ విధానంలో అస్పష్టత, మార్కెట్లో అస్థిరత. ఫెడరల్ రిజర్వ్ సభ్యుల మధ్య వడ్డీ రేట్లు తగ్గింపు విషయంలో విభేదాలు కనిపించడం మార్కెట్కు ప్రమాదకరం. ఎందుకు ప్రమాదకరం? సానుకూల అంశాలు ఏంటి? ఫెడ్లోని విభేదాలు వినియోగదారులు మరియు ఇన్ఫ్లేషన్, ఆర్థిక వృద్ధి సూచికల మీద ఆధారపడి ఉంటాయి. ఇన్ఫ్లేషన్ తగ్గిన ఫెడ్ త్వరలో వడ్డీ రేట్లు తగ్గించవచ్చు. ఇది ఎమర్జింగ్ మార్కెట్లకు మంచి అవకాశం. ఒకవేళ ప్రతికూల అంశాలు ఏంటి? ఫెడ్ విధానంలో అస్పష్టత కారణంగా డాలర్ సూచి DXY బలంగా ఉండడం మరియు విదేశీ పెట్టుబడిదారులు భారత్ మార్కెట్ల నుండి డబ్బు వెలుపలికి తీసుకుపోవడం, FIIs outflows జరగవచ్చు. దీంతో రూపాయి విలువ తగ్గడం మరియు భారత్ స్టాక్ మార్కెట్ లో అస్థిరత పెరగడం జరగవచ్చు. ఇంకా చూస్తే HPS దర్యాప్తు, ప్రైవేట్ క్రెడిట్ లో రిస్కులపై దృష్టి. అమెరికాలో HPS అనే ప్రైవేట్ క్రెడిట్ సంస్థపై 400 మిలియన్ల మోసం. ఇలాంటి సంఘటనలు వెల్లడైనప్పుడు రెగ్యులేటర్లు మరియు మార్కెట్లు మరింత జాగ్రత్త తీసుకుంటాయి. దీర్ఘకాలిక మరియు ఆర్థిక వ్యవస్థలను మరింత సుస్థిరం చేస్తుంది. భారత్లోని బ్యాంకులు మరియు NBFCలు తమ రిస్క్ నిర్వహణ విధానాలను మరింత బలోపేతం చేసుకోవచ్చు. దీంతో ప్రతికూల అంశాలు ఏంటి? ఈ సంఘటన గ్లోబల్ ప్రైవేట్ క్రెడిట్ మార్కెట్లో దుర్బలతలు వెల్లడి చేస్తోంది. ఇలాంటి పరిస్థితులు సాధారణంగా క్రెడిట్ సరఫరా తగ్గడానికి, క్రెడిట్ క్రంచ్ కి దారితీస్తాయి. ఇది ప్రపంచ వ్యాపారాన్ని నెమ్మదింపజేస్తాయి. భారత్ లో కంపెనీలకు, ముఖ్యంగా విదేశాల నుండి రుణాలు తీసుకునే సంస్థలకు ఇది ప్రతికూల అంశంగా.
పనిచేయవచ్చు. గ్లోబల్ మార్కెట్లకి కింగ్ అయిన అమెరికా మార్కెట్లు నిన్న రాత్రి గణనీయమైన క్షీణతను రికార్డ్ చేశాయి. దీనికి ప్రధాన కారణం ద్రవ్యోల్బణం data, missing inflation and job data. ఇలాంటి ఎకనామిక్ డేటా మార్కెట్లు భవిష్యత్తును అంచనా వేసేందుకు పెట్టుబడిదారులకు సహాయపడతాయి. అలాంటి డేటా లభించకపోవడం వల్ల అనిశ్చితి, అన్సర్టినిటీ ఏర్పడింది. ఇది మార్కెట్లు కిందకి తీసుకెళ్తుంది. ఈ క్షీణత ప్రపంచ మార్కెట్లపై, ముఖ్యంగా అమెరికా, భారతీయ మార్కెట్లపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ఎందుకంటే అమెరికా మార్కెట్లో జరిగేది ప్రపంచమంతా ధ్వనిస్తుంటుంది. అమెరికాలో ఏం జరిగితే అదే ప్రపంచమంతా ప్రతిధ్వనిస్తుంది కాబట్టి విక్స్ 13% పెరిగింది. ఇప్పుడు విక్స్ లేదా వాలటాలిటీ ఇండెక్స్ గురించి మాట్లాడితే విక్స్ అనేది ఇప్పుడు 13% దగ్గర పెరగడం అంటే పెట్టుబడిదారు మార్కెట్లో ఎదురవ్వబోయే ఇబ్బందిని గురించి ఆందోళన చెందుతున్నారని మనకు అర్థమవుతుంది. విక్స్ 13% పెరిగి ఉండడం ఆందోళన కలిగించే విషయం. ఇప్పుడు మన దేశం భారతదేశం వైపు దృష్టి పెడితే అక్టోబర్ నెలలో భారతదేశం రికార్డు స్థాయిలో 41.68 బిలియన్ల వ్యాపార లోటును, ట్రేడ్ డిఫిసిట్ రికార్డ్ చేసింది. వ్యాపార లోటు అంటే ఒక దేశం యొక్క మొత్తం ఎగుమతులు, ఎక్స్పోర్ట్స్ కంటే దిగుమతులు, ఇంపోర్ట్స్ ఎక్కువగా ఉండడం. ఈ లోటు గత ఏడాది అక్టోబర్లో నమోదైన 26.23 బిలియన్లతో పోలిస్తే చాలా ఎక్కువ. దీనికి ప్రధాన కారణం ఏంటి? దిగుమతులు దాదాపు 200% పెరగడం. ఈ ప్రధాన కారణం బంగారం దిగుమతులు దాదాపు 200% పెరగడం. ఇది ఒక్కో నెలలో 14.72 బిలియన్లకు చేరుకుంది. అదే సమయంలో మన ఎగుమతులు 11.8% తగ్గి 34.38 బిలియన్లకు నిలిచాయి. ఇది ప్రధానంగా యుఎస్ ప్రభుత్వం విధించిన 50% టారిఫ్లు వల్ల సంభవించింది. ఇది ఇంజనీరింగ్ వస్తువులు మరియు వస్త్రాలు వంటి ముఖ్యమైన సెక్టార్లపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతోంది. India US, India European Union trade ఒప్పందాలు. చివరగా కొన్ని సానుకూల వార్తలు కూడా ఉన్నాయి. భారతదేశం మరియు అమెరికా, అలాగే భారతదేశం మరియు యూరోపియన్ యూనియన్ మధ్య వ్యాపార ఒప్పందాలు, ట్రేడ్ అగ్రిమెంట్స్ పై చర్చలు జరుగుతున్నాయి. ఇటీవల వ్యాపార లోటు మరియు టారిఫ్ ఒత్తిళ్ల మధ్య ఈ చర్చలు భారతీయ ఎగుమతులకు కొత్త మార్కెట్ అవకాశాలు తెరవనున్నాయి. ఒక వ్యాపార ఒప్పందం భారతదేశానికి యుఎస్ లోని ప్రస్తుతం 50% టారిఫ్లు తగ్గించడంలో సహాయపడగలదు. ఇది మన ఎగుమతి ఆధారిత పరిశ్రమలకు, ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ ఇండస్ట్రీస్ కి గణనీయమైన ప్రయోజనం ఉంటుంది.
ఈ సమాచారం కేవలం మీ ప్రయోజనం కోసం మాత్రమే. పెట్టుబడి నిర్ణయాలు తీసుకునే ముందు దయచేసి మీ సొంత పరిశోధన చేయండి లేదా మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించండి. మేము సెబీ రిజిస్టర్ కాదు. Thank you. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.